ప్రీ ప్లాన్డ్ మర్డర్ అంటే ఎలా ఉంటుంది? ప్రవీణ్ పగడాల మృతి చెందడానికి ప్రధాన కారణం ఏంటి? ఆయన టూ వీలర్ మీద ప్రయాణం చేయటం. కారులో అయితే ఖచ్చితంగా అలాంటి యాక్సిడెంట్ జరిగి ఉండేది కాదు. ఒకవేళ స్కిడ్ అయినా రోడ్డు పక్కకు వెళ్ళినా అంత దారుణంగా మృతి చెంది ఉండేవాడు కాదు. ఇది అందరూ ఒప్పుకునే నిజమే కదా. అంటే ఈ ప్రవీణ్ గారిని ఫోర్ వీలర్ మీద కాకుండా టూ వీలర్లో ప్రయాణం చేసేలాగా ఎవరన్నా ప్లాన్ చేశారా? ఎందుకంటే ఆయనకి 2-3 ఖరీదైన కార్లు ఉన్నాయని చెప్పి అందరూ చెప్తున్నారు. మరి ఆ ఖరీదైన కార్లు వదిలిపెట్టి టూ వీలర్ మీద వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ కార్లు ఎవరైనా పంక్చర్ చేసి ఖచ్చితంగా టూ వీలర్ మీద ఈయన ప్రయాణం చేసేలాగా ఎవరైనా ప్లాన్ చేశారా? ఫస్ట్ పాయింట్ అక్కడి నుంచి వస్తుంది. రెండోది, ఆ టూ వీలర్కి కూడా హెడ్ లైట్ వెలగట్లేదు, ఒక సిగ్నల్ లైట్ వేసుకుని ప్రయాణం చేస్తున్నట్లుగా సీసీ ఫుటేజీలో మనకు కనపడుతుంది. ఎప్పుడైతే హెడ్ లైట్ వెలగట్లేదో రాత్రిపూట ప్రయాణం మంచిది కాదు కాబట్టి అక్కడే ఆపేసి ఎవరికన్నా ఫోన్ చేస్తే ఎవరో ఒకళ్ళు వెహికల్ తీసుకొచ్చేవారు కదా. లేదా ఆ రోడ్డు పొడుగోత ఎన్నో చర్చిలు ఉంటాయి, ఏదో ఒక చర్చికి వెళ్ళినా ఈయన గుర్తుపడతారు. ఆ రాత్రి అక్కడ వాళ్ళ సహాయం తీసుకుని ప్రయాణం చేయొచ్చు, లేదా అక్కడే ఉండిపోవచ్చు. అలాంటి ప్రయత్నం కూడా ఆయన చేయలేదు. మూడవది, తనతో పాటు ఇంకొక వ్యక్తి కూడా ప్రయాణం చేయట్లేదు, సింగిల్గా జర్నీ చేస్తున్నాడు. సింగిల్గా అతను ప్రయాణించాలి అనేది కూడా ఎవరన్నా స్కెచ్ వేసి ప్రీ ప్లాన్డ్గా డిజైన్ చేశారా? మిగిలిన వ్యక్తులు ఎవరు అతనితో ట్రావెల్ చేయకుండా అడ్డుపడ్డారా? ప్లానింగ్ చేశారా? ప్రీ ప్లాన్డ్ మర్డర్ అంటే ఇలా ఉంటుంది. ఆయన జర్నీ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఏకాకిని చేసి ఎవరూ లేకుండా చేసి హత్య చేసి ఉంటే, లేకపోతే ఈ మరణం సంభవించి ఉంటే అప్పుడు మనం ప్రీ ప్లాన్డ్ మర్డర్ అనడానికి బలమైన సాక్ష్యాధారాలు ఉంటాయి. ఆయన టూ వీలర్ మీద ప్రయాణించడం అనేది తన సొంత నిర్ణయం, హెడ్ లైట్ పగిలిపోయినా జర్నీ చేయడం అనేది తన సొంత నిర్ణయం, ఎవరూ లేకుండా సింగిల్గా జర్నీ చేయడం అనేది కూడా తన సొంత నిర్ణయం తప్ప ఇంకొక వ్యక్తి జోక్యం ఇందులో లేదు. ఇక్కడ 75% ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఆపగలిగే చర్యలు ఇవన్నీ కూడా.